ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు వందనములు తెలుపుచున్నాను. ఈ దినం మన పాఠ్య భాగము వారు ఆత్మీయులే, కానీ మన ఆత్మీయత ఎలా ఉన్నది? మొదటిగా మనము గమనించినట్లయితే ఆది కాండంలో అబ్రహాము లోతు యొక్క జీవితాలను చాలా చక్కగా మనం గమనించవచ్చు. అబ్రహాము విశ్వాస వీరుడుగా పిలువబడుతున్నాడు, విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నాడు, దేవునికి భయపడేవాడుగా కనబడుతున్నాడు, దేవుని చిత్తమునకు లోబడేవాడుగా ఉన్నాడు, దేవుని మాట చొప్పున ప్రయాణం చేసేవాడుగా ఉన్నాడు. అయితే లోతు మాత్రం దేవునికి భయపడే స్వభావం లోతులో లేదు, ఆత్మీయుడిగా తాను కనబడటం లేదు. లోతు తన యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తించేవాడిగా ఉన్నాడు. లోతు దేవుని మాటకు విధేయత చూపువాడిగా లేడు. అయితే అబ్రహాము దగ్గరే ఉన్నాడు కదా, మరి లోతు ఎందుకు నేర్చుకోలేకపోయాడు? ఏమో మరి. అబ్రహాముకు పునాదులు గల ఆ పట్టణము పైన విశ్వాసంతో నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ లోతు భౌతిక సంబంధమైన సొదొమ గొమొర్రా పట్టణముల పైన తన దృష్టి ఉన్న కారణాన్ని బట్టి తన ఆత్మీయుడిగా ఎదగలేకపోయాడు. రెండవది మోషే మిరియాము. మోషే సాత్వికుడు, ఉపవాసం ఉండి ప్రజల కొరకు కన్నీరు కార్చేవాడు, ప్రార్థన చేసేవాడు. తర్వాత ప్రభు పక్షంగా నిలబడి ప్రభు యొక్క ప్రజల కొరకు తాను ఎంతో గొప్ప ఆ విశ్వాస వీరుడిగా, తను గొప్ప ఆ దేవుని యొక్క వాక్యాన్ని వారికి అందించిన వాడిగా ఉన్నాడు. దీన మనసు గలవాడు, నమ్మకమైన వాడు, సాత్వికుడు. అయితే ఇతని గారి అక్క మిరియాము మాత్రం తను ఎంత సాత్వికురాలుగా లేదు, గర్విష్టిగా కనబడుతూ ఉంది, అతిశయించినదిగా కనబడుతూ ఉంది. మోషే చేతన పలికించనా, మా చేత పలికించలేదా దేవుడు అని ఒక విరోధంగా, మోషేకు విరోధంగా అహరోను మిరియాములు లేచినట్లుగా చూడవచ్చు. తద్వారా మిర్యాము తను కుష్ఠరోగాన్ని కూడా పొందుకున్నటువంటి స్త్రీగా తన తను కనబడుతూ ఉంది. కాబట్టి ప్రియులారా, మోషే దగ్గర ఉంది మిర్యాము. అయితే మిరియాముకు మాత్రం ఆత్మీయత లేదు, దేవుని గురించిన భయము లేదు, దేవుని యొక్క మనస్సు తనలో లేదు. కానీ అతిశయము, గర్విష్ఠతనము, తర్వాత తాను అధికారం కొరకు ప్రాకులాడడము, తన పేరు కొరకు తాను ప్రాకులాడడం కనబడుతుంది. తద్వారా తన అతిశయాన్ని బట్టి తనకు కుష్ఠరోగం వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ఆ తర్వాత ఎలీషా గెహాజుల యొక్క జీవితాన్ని చాలా చక్కగా గమనించండి. ఎలీషా మంచి దైవభక్తి గల సేవకుడు, దైవజనుడిగా పిలువబడుతూ ఉన్నాడు. ఆయనలో జీవం ఉంది. రెండంతల ఆత్మ ఏలియా ద్వారా అనుగ్రహించబడింది. ఏలియా మీద ఉన్న ఆత్మ, తర్వాత దేవుని ఆత్మ, రెండంతల ఆత్మ ఎలీషా మీద ఉంది. గొప్ప కార్యములు చేయవాడుగా ఉన్నాడు. చనిపోయిన వ్యక్తులను కాస్త లేపగలిగిన వాడుగా ఉన్నాడు. ఆ తర్వాత ఎలీషా చనిపోయినప్పుడు అతని యొక్క శల్యములకు తగిలి ఒక సైనికుని యొక్క శరీరము ఉజ్జీవింపబడినట్లుగా మనం చూడవచ్చు. అంత గొప్ప ప్రభావము గల దైవజనుని దగ్గర పనిచేస్తున్న పరిచారకుడైన గెహాజీ మాత్రం తాను నయమాను తెచ్చిన వాటిపైన దృష్టి ఉంచుకొని, నయమాను తెచ్చిన వాటిని వెంబడించి, ఆశించి, తీసుకొని, దాచిపెట్టుకొని అబద్ధం ఆడేవాడుగా ఉన్నాడు. అదేంటండి, అంత గొప్ప దైవజనుడి దగ్గర పనిచేస్తున్న పరిచారకుడు ఇంతటి వికృతమైన నీచమైన దుష్కార్యములు చేయడం ఏంటి, పాపపు కార్యములు చేయడం ఏంటి? ఏమో మరి. ఆ తర్వాత ఇస్కరియోతు యూదా యొక్క జీవితాన్ని చాలా చక్కగా మనం గమనించినట్లయితే యేసు ప్రభు దగ్గర తాను పరిచారకుడిగా ఉన్నాడు, శిష్యరికం చేస్తూ ఉన్నాడు, ప్రభువును వెంబడిస్తూ ఉన్నాడు, ప్రభు ఇచ్చిన తలాంతులను తాను పొందుకున్నవాడిగా ఉన్నాడు. ప్రభు ఎంత ఆత్మీయుడో మనం చెప్పనక్కరలేదు. ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ కపటము లేదు. ఆయన నీతిమంతుడని ప్రజలే ఆయన గురించి సాక్ష్యం ఇచ్చిన వారిగా ఉన్నారు. అటువంటి నీతిమంతుని దగ్గర పరిచారకుడిగా ఉన్న, శిష్యరికం చేస్తున్న ఇస్కరియోతు యూదా మాత్రం అతని యొక్క మనస్సు డబ్బు పైన ఉంది, అధికారం పైన ఉంది. యేసు ప్రభువును అప్పగించాలన్న వేషధారితనం, కపటతనం, కపటోపాయములు పన్నువాడిగా ఉన్నాడు. అదేంటి, ప్రభు దగ్గర పనిచేసేవాడు, ప్రభు యొక్క శిష్యులలో ఒకడుగా పిలువబడుతున్నవాడు ఇలాంటి దుర్బుద్ధులు కలిగి ఉండడం ఏంటి? ఏమో మరి. వారు ఆత్మీయులే, కానీ మన యొక్క ఆత్మీయత జీవితం ఎలా ఉంది? ప్రియులారా, చాలా చక్కగా గమనించాలి వీరి యొక్క ఆత్మీయ జీవితాలను. వాళ్ళు ఆత్మీయుల దగ్గర చాలా చక్కగా ఉన్నారు, విశ్వాసం నేర్చుకోవచ్చు, సాత్విక నేర్చుకోవచ్చు, తర్వాత ఈ జీవం పొందుకోవచ్చు, తర్వాత ప్రభు కొరకు అనేక కార్యాలు వారు చేయవచ్చు. కానీ ఏమో వారి యొక్క హృదయాలు స్థిరంగా ఉండలేకపోయాయి. దేవుని కొరకు ఆశించి తృష్ణగొని దేవుని యొక్క కార్యముల కొరకై ఉజ్జీవింపబడలేకపోయారు. వారిలో జీవం లేదు, నిర్జీవులైపోయారు. వారి యొక్క మరణం, వారి యొక్క ముగింపు చాలా విచారకరంగా ఉంది. ఇలా నీవెక్కడ ఉన్నావు? ఎవరి దగ్గర ఉన్నావు? ఆత్మీయత నేర్చుకుంటూ ఉన్నావా? వారి వలె వాక్యం ధ్యానించుట, వారి వలె ప్రార్థించుట, వారి వలె ప్రభు కొరకు ప్రయాసపడుట, వారి వలె వారిని చూచినప్పుడు వారిని మాదిరిగా ఉంచుకొని ఇలాగ నేను ప్రభు కొరకు ప్రయాసపడాలని అనుకుంటున్నావా? లేదంటే వారు ఆత్మీయులుగా ఉన్నా నీవు వారి దగ్గర ఆత్మీయులుగా ఆత్మీయురాలుగా నటిస్తూ లోక సంబంధమైన వాటిపైన నీ దృష్టి ఉంచుకున్నట్లయితే తగిన ఫలితం, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవని క్రియల ఫలితము చొప్పున వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అని ప్రభు అన్నాడు. ప్రియులారా, మనం అలా ఉండకు ఉండకుందుము గాక. లోతు అబ్రహాము దగ్గర ఉన్నాడు, విశ్వాసం నేర్చుకోవచ్చు, కానీ విశ్వాసంతో నడిచిన వాడు ఏనాడు కూడా కాదు, ఏనాడు కూడా విశ్వాసంతో తాను నడిచిన వాడిగా లేడు. మోషే కాబట్టి ప్రియులారా, మోషే ఆత్మీయుడే, కానీ మిరియాము మాత్రం ఆత్మీయురాలుగా ఉండలేకపోయింది. ఎలీషా మంచి మంచి దైవభక్తి గల దైవజనుడే, కానీ గెహాజీ మాత్రం అలాగూ భక్తిగా జీవించలేకపోయాడు. ఇస్కరియోతు యూదా ప్రభు దగ్గర ఉన్నాడు కానీ శిష్యరికం చేస్తున్నాడు కానీ ప్రభుతో నడుస్తూ ఉన్నాడు, ప్రభు యొక్క బోధలు వింటూ ఉన్నాడు, కానీ అతని మనస్సు మార్చుకున్నవాడు కాడు, కపటముగా జీవించిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మనం ఎంత గొప్ప దైవజనుల దగ్గరైనా ఉండవచ్చు, ఎంత గొప్ప మందిరములోనైనా ఉండవచ్చు, కానీ మన ఆత్మీయత ఎలా ఉన్నది అన్నదానిపైనే ప్రభువు పరిశీలించి చూచినప్పుడు మన యొక్క ఆత్మీయత ఎలా ఉన్నది అనేది చూచినప్పుడు దాన్ని బట్టి మన క్రియలు, దాన్ని బట్టి మన ఫలితం, దాన్ని బట్టి మన యొక్క జీవితం అనేది ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మనము చెట్టు కాయలు చెప్పుకొని పండ్లు తింటున్నారు అన్నట్లుగా ఎంత మంచి ఫెలోషిప్లో ఉంటున్నాం అనేది ప్రాముఖ్యము కాదు, ఎంత గొప్ప దైవజనుడి దగ్గర ఉంటున్నాం అనేది ప్రాముఖ్యము కాదు, ఎంత గొప్ప దీనుడైన సేవకుల దగ్గర ఉంటున్నారని ప్రాముఖ్యమైన విషయం ఏం కాదు. కానీ ఎంత గొప్ప మంచి వాక్యం బోధించు వారి దగ్గర ఉంటున్నారనేది ప్రాముఖ్యం కాదు. కానీ వారి దగ్గర ఉన్నటువంటి నీవెలా ఉన్నావు అన్నది వాస్తవంగా మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ దగ్గర ఉన్నవాళ్ళు ఆత్మీయులుగా ఉండలేకపోయారు. మరి ప్రస్తుతం ఉన్న దినాల్లో ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నటువంటి మనము మన యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉంది? విశ్వాసం ఉందా? సాత్వికం ఉందా? దీన మనస్సు ఉందా? లేకుంటే జీవం ఉందా? లేదంటే ప్రభు యొక్క మార్గంలో నడుచు వారముగా ఉన్నామా? లేకపోయినట్లయితే విడవబడే వారంగా ఉంటాం. ప్రియులారా, చాలా చక్కగా జాగ్రత్తగా మనం గమనించాలి. వాళ్ళ ఆత్మీయులే, వాళ్ళ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు మాత్రం, పరిచర్య చేస్తున్న వాళ్ళు మాత్రం, శిష్యులుగా ఉన్నటువంటి వారు మాత్రం ఆత్మీయులుగా ఉండలేకపోయారు. మరి నీ నా యొక్క జీవితం ఎలా ఉంది? ప్రభుత్వం నడుస్తున్నాం అంటున్నాం, కానీ వాక్యం సరిగా ధ్యానించం, వాక్యం సరిగా చదవం, ప్రార్థించం, ప్రభు యొక్క స్వరాన్ని వినం, ప్రభు కొరకు ప్రయాసపడం, ఇంకా వేలెత్తి చూపేవారంగా ఉంటాం, అసూయపర అసూయపరులంగా ఉంటాం. ఎన్నో రకాలుగా మనము మన యొక్క ఆత్మీయ జీవితంలో ఎదగకుండా మనము నష్టపోయే వారంగా ఉన్నామే. కానీ మనము ప్రభుతో ఉన్నామని చెప్పుకుంటూ ప్రభువు లాంటి మనస్సు మనలో లేదు, ప్రభువు లాంటి ప్రేమ, ప్రభు చూపించినటువంటి ప్రేమ మన యొక్క హృదయాల్లో లేదు, ప్రభువు వలె మనం ఇతరులను క్షమించే స్వభావం మనలో లేదు. మనం ఎలా ఆత్మీయులవుతాం? మరలా మనం దేవుని కుమారులమని చెప్పుకుంటాం, దేవుని యొక్క దే మనం గొప్ప విశ్వాసులమని చెప్పుకుంటాం, దేవుని యొక్క కుమారులమని చెప్పుకుంటాం, మనం ఆయన మేము ఆయన స్వకీయ సంపాద్యం, ఆయన మమ్మల్ని రక్షించినాడని చెప్పుకుంటాం, ఆయన కొరకై మేము జీవిస్తున్నామని చెప్పుకుంటాం. మన ఆత్మీయత ఎలా ఉంది? మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించి శోధించి చూచుకొనుడి అంటాడు. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకోవాలా, మనం ఎంత ఆత్మీయులంగా ఉన్నాము. ఎంతోమంది గొప్ప గొప్ప మిషనరీస్ యొక్క పేర్లు మనం చెప్పుకుంటాం, వారు ఆత్మీయులే. కానీ నీవు నేను ఆత్మీయంగా ఉన్నామా? వారు దేవుని కొరకై ప్రయాసపడిన వారే, క్రయము చెల్లించిన వారే, వారు దేవుని కొరకై తమ ప్రాణములను సహితం లెక్క చేయని వారే. కానీ వారి త్యాగం, వారి ప్రేమ, వారి క్రయం, వారి యొక్క ఆత్మీయత, వారి యొక్క విశ్వాసం, వారి యొక్క వాక్య పఠనం, వారి వలె ప్రార్థించుట, వారి వలె వాక్యం ధ్యానించుట, వారి వలె ఎడతెగక ప్రభు యొక్క పనిలో ప్రయాసపడుట, ఇవన్నీ మనం నేర్చుకోకుండా మనం కూడా ఆత్మీయులం, మనం కూడా విశ్వాసులం, మనం కూడా సేవకులు మనం చెప్పుకోవడంలో అర్థమేముంది పిల్లరా? మరి ఆత్మీయులే, మరి నువ్వు ఎలాగున్నావు? పరీక్షించుకుందాం.
ఆ విధంగా పరీక్షించుకొని ప్రభు కొరకు మనము కూడా ప్రభువుతో మనం నడుస్తున్నటువంటి మనము మరి ఎక్కువైనటువంటి ఆత్మీయతను సంపాదించుకొని రూపాంతరము చెంది ప్రభు కొరకు నిలబడి ప్రభు యొక్క రాకడలో ఎత్తబడదుము గాక.